రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
ఏమండి, బాగున్నారా?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేతి
కోపడకండి, రండి కూర్చోండి. స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు డైరెక్ట్గా వెళ్ళి నూతులు దూకేస్తాను, సమయం సాయంత్రం దించండి.
అయ్యో, ఎందుకండి ప్రతిదానికి కోపడతారు?
కోపడక ఇంట్లో ఆయన కార్లు పెట్టుకుని స్టేషన్ ఒక కారు పంపించలేరా?
మీరు ఎప్పుడు వస్తారు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతులా తిని.
ఏం బాబు,
అయ్యో మావయ్య, ఇప్పుడే వచ్చారు మావయ్య.
ఎప్పుడు రావడం? వస్తున్నామని తెలిస్తే కారు పంపించేవాడిగా.
కార్లు ఎందుకులే మావయ్య, పిలిస్తే పరిగెట్టుకుంటూ వచ్చేవాడిగా. ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
గమ్మునొచ్చేయండి మావయ్య, బయట ఎండలుగా ఉన్నాయి.
అలాగే.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మావయ్య. ముసలుడే గాని మహానుభావుడు. ఏంటే ఇందాకేంటి తిడుతూ ఆపాను?
ఆ? దున్నపోతుల్లా.
దున్నపోతులో
ఏంటా రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా నువ్వు కూడా అలాగే మాట్లాడతావు. రాగానే పెళ్ళాన్ని తిట్టాను, నాకేమైనా మనసు లేదనుకున్నావా? వచ్చి ఆల్రెడీ ఐదు నిమిషాలు అయింది.
నువ్వు మారవు.
నా సంగతికేం కానీ ఏంటి పార్థుగాడు వచ్చాడంటగా?
నువ్వు రాలా, అలాగే వాడొచ్చాడు.
నేను రావడానికి ఆడు రావడానికి తేడా లేదు. అల్లుడు సీజన్లు అంటాడు, వస్తాడు పోతాడు. మనవడు చెట్టు వస్తే పాతుకుపోతాడు. యా
బాబాయ్, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనమ్మా, సమ్మర్ కదా, జస్ట్ టూ త్రీ మంత్స్ ఉండి వెళ్ళిపోతాను.
ఎన్నాళ్ళు క్యాంపు? మ్మ్.
సారీ అమ్మా, మొన్న ఎంగేజ్మెంట్కి రాలేకపోయాను.
మ్మ్.
పెళ్లి కొడుకు యావరేజ్ అంట కదా అనుకున్నారు.
మ్మ్?
రారా కిట్టు, వీడే పార్థు.
వీడేంటి ఇంతలో ఎంత ఉన్నాడు?
మ్మ్.
వీడు పారిపోయిన తర్వాత నీకు పెళ్ళయింది.
ఇంకా నయం, వచ్చిన తర్వాత శోభనం లేదు. ఏం చదువుకున్నావు బాబు? ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఆహా. మ్మ్. మ్మ్.